Dear students and parents, welcome to Mastari maata channel. neet exam అన్ని పరీక్షల లాంటిది కాదు. దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సపరేట్గా ఉంటాయి. అన్ని పరీక్షల్లోలా మీకు ఇష్టం వచ్చినప్పుడు వాష్రూమ్ కని వాటర్ కని బయటికి తిరగడానికి దీనిలో కుదరదు. దీనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పరీక్ష రాస్తున్నప్పుడు మీకు ఎప్పుడు బ్రేక్ కావాలి, న్యాచురల్ కాల్కి వెళ్ళాలి లేదా వాష్రూమ్కి వెళ్ళాలి, మిగిలిన ఎగ్జామ్లా ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిచిపెట్టరు. ఒక సమయం ఉంటుంది. అది ఏమిటో మీరు తెలుసుకోండి. తెలుసుకునే ముందు నా ఛానల్ను లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు 12 గంటల నుంచి 1 గంట లోపల పరీక్ష హాల్లోకి వెళ్ళడానికి ప్రయత్నించండి. వెళ్ళిన వెంటనే ముందుగా మీ రూమ్ని, మీ సీట్ని చూసుకోండి. తర్వాత వెంటనే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందు నుంచే ఇన్విజిలేటర్ మీ దగ్గర ఉన్న హాల్ టికెట్స్ని తనిఖీ చేస్తారు. మీ దగ్గర సంతకాలు తీసుకుంటారు. మీ పేరు, తల్లి పేరు, తండ్రి పేరు రాయిస్తారు. ఆ తర్వాత OMR సీట్ని మీకు ఇస్తారు. ఇవన్నీ ఒక అరగంట ముందు నుండే జరుగుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు వెళ్ళటానికి అసలు కుదరదు. ఆ తర్వాత కరెక్ట్గా 2 గంటలకు ఎగ్జామ్ ప్రారంభం అవుతుంది. 2 గంటలకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు. అప్పుడు మీరు వాష్రూమ్కి వెళ్ళటం కుదరదు, వదలరు కూడా. కాబట్టి 1:30 సమయానికి ముందే మీరు వాష్రూమ్కి వెళ్ళి రండి. ఇది చెప్పుకోవడానికి హాస్యాస్పదంగా ఉండొచ్చు, వాష్రూమ్ గురించి ఏంటి వీడియో అని, కానీ ఇది చాలా అర్జెంట్ విషయం, అతి ముఖ్యమైన విషయం. ఈ విషయం తెలియకపోతే తర్వాత మనం ఇబ్బంది పడతాం. ఇప్పుడు మనం వాష్రూమ్కి న్యాచురల్ కాల్కి ఎప్పుడు వెళ్ళవచ్చు అనే రూల్స్ ఏమిటి, ఆ రూల్స్ ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. పరీక్ష కరెక్ట్గా 2 గంటలకు ప్రారంభమవుతుంది. 2 గంటల నుంచి 3 గంటల మధ్య అంటే గంట కాలం ఎటువంటి పెర్మిషన్ ఇవ్వడం జరగదు. వాష్రూమ్ కానీ వాటర్కి కానీ ఎక్కడికి విడిచిపెట్టరు. అలా విడిచిపెట్టకూడదనేది రూల్ మన ఇన్స్ట్రక్షన్స్లోనే ఉంది. అలాగే పరీక్ష పూర్తి కావడానికి అరగంట ముందు కూడా ఎటువంటి పెర్మిషన్స్ ఉండవు. అంటే 4:30 నుంచి 5 గంటల మధ్య కూడా మీకు వాష్రూమ్కి అనుమతించరు. మీకు వాష్రూమ్కి వాటర్కి అనుమతించేది ఎగ్జామ్ ప్రారంభమయ్యాక గంట తర్వాత, అలాగే ఎగ్జామ్ పూర్తి కావడానికి అరగంట ముందు మాత్రమే. అంటే 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యలో మాత్రమే మీకు అనుమతించడం జరుగుతుంది. ఇది మీరు తెలుసుకోవటం చాలా అవసరం. ఇది తెలియక చాలామంది ఇన్విజిలేటర్తో వాదిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్విజిలేటర్తో వాదించకండి. వారి వారి రూల్స్ ప్రకారం నడుచుకోనివ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడుతుంది.